Anakapalli జిల్లా అనకాపల్లి స్థానిక గాంధీనగరం విద్యుత్ నగర్ యోగా లైఫ్ సెంటర్ నిర్వాహకుడు, జిల్లా టూరిజం కౌన్సిల్ కమిటీ సభ్యులు కరణం బాబురావు ఆధ్వర్యంలో ఆరోగ్యం మీద అవగాహన కల్పిస్తూ యోగా సెంటర్ నుంచి చినబాబు కాలనీ, అనకాపల్లి పట్టణం మీదుగా బొజ్జన్న కొండ వరకు సైకిల్ ర్యాలీ అత్యంత ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా భార్యాభర్తలు అయిన అనకాపల్లి జిల్లా కలెక్టర్ కె విజయకృష్ణన్ గారు, అల్లూరి సీతారామరాజు జిల్లా కలెక్టర్ ఏఎస్ దినేష్ కుమార్ గారు పాల్గొన్నారు. ఈ సందర్భంగా కలెక్టర్స్ విజయకృష్ణన్, దినేష్ కుమార్ దంపతులు చేతుల మీదుగా జెండా ఊపి ర్యాలీని ప్రారంభించారు. అనంతరం ఈ ర్యాలీలో భార్యాభర్తలు అయినటువంటి కలెక్టర్లు కూడా పాల్గొని అనకాపల్లి పట్టణం మీదుగా పది కిలోమీటర్ల మేర బొజ్జన్న కొండ వరకు ప్రేమతో అన్యోన్యంగా కలిసి సైకిళ్లను తొక్కారు. అనంతరం బొజ్జన్న కొండ వద్ద ఈ దంపతులైన కలెక్టర్స్ ఇద్దరు యోగా ఆసనాలు వేసి అందరినీ ఆకట్టుకున్నారు. ఈ సందర్భంగా అనకాపల్లి జిల్లా కలెక్టర్ కె విజయకృష్ణన్, అల్లూరి సీతారామరాజు జిల్లా కలెక్టర్ ఏఎస్ దినేష్ కుమార్ మరియు జిల్లా red cross society chairman doctor Gopisetty Ramurthy, yoga life centre నిర్వాహకుడు కరణం బాబురావు మాట్లాడుతూ యోగా లైఫ్ సెంటర్ వారి ఆధ్వర్యంలో ఆరోగ్యంపై అవగాహన కొరకు అనేక సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారని, అందులో భాగంగా ఈ రోజు ఈ సైకిల్ ర్యాలీ నిర్వహించడం జరిగిందని తెలిపారు. అలాంటి సైక్లింగ్ ద్వారా అవగాహన కార్యక్రమం చేయడం అనేది చాలా సంతోషకరమైన విషయమని తెలిపారు. శారీరక దృఢత్వం కోసం ప్రతిరోజు వ్యాయామం చేయాలని సూచించారు. అదేవిధంగా మనిషికి యోగా చాలా అవసరమని, యోగా చేయడం వలన మంచి ఫలితాలు పొందవచ్చని, ఆరోగ్యంగా ఉండవచ్చునని అన్నారు. అలాగే సైక్లింగ్ అనేది చాలా చాలా ఉపయోగకరమైనదని, పూర్వకాలంలో అందరూ సైకిల్ తొక్కుతూ ఆరోగ్యంగా ఉండేవారన్నారు. సైక్లింగ్ చేయడం వలన మంచి ఎక్సర్సైజ్ పొంది చాలా ఆరోగ్యకరంగా ఉండవచ్చునని అన్నారు. ఈ కార్యక్రమంలో యోగా లైఫ్ సాధకులు, yoga life teachers, yoga life సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
ఆ, వస్తా.
ఐదు కిలోమీటర్ సైకిల్ ర్యాలీ తీ- ఆ, రావడం జరిగింది బొజ్జనకొండ దాకా. దీంట్లో చాలామంది పిల్లలు, పెద్దవాళ్ళు అందరూ పార్టిసిపేట్ చేశారు. డాక్టర్స్ నుంచి collectors, yoga teachers, central government employees, state government employees, general public కూడా చాలామంది జాయిన్ అయ్యారు. ఈరోజు ఈ సైకిల్ ర్యాలీ తీసుకోవడం వల్ల మేము ఏం ఆ, అనుకుంటున్నామంటే, అట్లీస్ట్ ఫిజికల్ ఫిట్నెస్ అనేది ఎంత ఇంపార్టెంట్. మనం హాస్పిటల్ ఖర్చు కంటే ఒక సైకిల్ కొనేసి ప్రతిరోజు తిప్పితే మన హెల్త్ అనేది ఇంప్రూవ్ అవుతుంది, స్టామినా పెరుగుతుంది, ఇమ్యూనిటీ పెరుగుతుంది. మనం అందరూ చూసాము, ఇరవై ఒకటి ఇరవై రెండులో కోవిడ్ అని ఒక పెద్ద డిసాస్టర్ వచ్చి చాలామందికి చాలా నష్టాలు జరిగినాయి. అలా మళ్ళీ వచ్చినా కూడా మన బాడీ అనేది ఇమ్యూనిటీ చాలా స్ట్రాంగ్గా ఉండి అలాంటి వచ్చినప్పుడు తట్టుకోగలగ కలగాలి అంటే మన ఫిజికల్ ఫిట్నెస్ని మనం పెంచుకోవాలి. దీనికి జిల్లా అడ్మినిస్ట్రేషన్కి అన్ని సహాయం అందించిన యోగా లైఫ్ మాస్టర్ గారికి, వాళ్ళ ఫ్యామిలీ అందరికీ ఆ, ధన్యవాదములు. ఆ, దీనివలన నేను యాజ్ అ కలెక్టర్గా మీ అందరినీ రిక్వెస్ట్ చేయడం ఏంటంటే, దయచేసి అందరూ ప్రతిరోజు ఒక గంట ఆ, మనకి మన హెల్త్కి అని ఖర్చు చేయండి, తప్పేమీ లేదు. అరగంట కూర్చొని రీల్స్ చూస్తాము, అరగంట కూర్చొని ఇన్స్టాగ్రామ్లో పోస్టులు వేసుకుంటాము, లేకపోతే ఎవరైనా అడ్వైస్ ఇస్తాము. ఆ అడ్వైస్ని మనం ఫాలో చేయాలి. సెల్ఫ్ లవ్ కంటే పెద్ద లవ్ ఈ రోజులో ఏమీ లేదమ్మా. Love yourself, keep yourself fit. All the very best. Thank you. ఈ బొజ్జనకొండ మీద అవేర్నెస్.
యా, అందరికి నమస్కారం. ఇవాళ ఆ, అనకాపల్లి జిల్లా కలెక్టర్ గారు నన్ను ఇక్కడ ఈ cycle rally plus Bojjannakonda awareness కోసం పిలవడం జరిగింది. ఇక్కడ యోగా లైఫ్ అని ఒక యోగా సంస్థ వాళ్ళు మెంబర్స్ అందరూ కూడా ఒక సైకిల్ ర్యాలీ దాదాపుగా టెన్ కిలోమీటర్స్ అనకాపల్లి తిరిగి బొజ్జనకొండ రావడం జరిగింది.
This is a message to preserve our heritage and we should take pride out of our culture అని ఒక కాన్సెప్ట్లో చేయడం జరిగింది. Plus fitness, yoga as a life and yoga as a ఫిట్నెస్గా ఇవాళ థీమ్ పెట్టేసి చేయడం చాలా సంతోషము. చిన్నపిల్లల నుంచి దాదాపుగా రిటైర్డ్ సీనియర్ సిటిజన్స్ వరకు they were able to cycle and message went loud and clear that fitness is the only weapon to keep us going. So చాలా సంతోషము ఇక్కడ అందరూ పార్టిసిపేట్ చేసి చేయడంలో. ముఖ్యంగా కలెక్టర్ అనకాపల్లికి ప్రత్యేక ధన్యవాదాలు, ఇట్లాంటి మంచి అవకాశం ఇచ్చేసి అందరినీ కూడా పార్టిసిపేట్ చేసేసి ఈ కార్య ఈ ఈ కార్యక్రమం విజయవంతం చేయడానికి. Thank you.
Ganesh Kumar గారికి ప్రత్యేక ధన్యవాదాలు. ఇలా సైకిల్ ర్యాలీ చేస్తున్నామని తెలియగానే మమ్మల్ని చాలా ఎంకరేజ్ చేసి అందరం కలిసి వెళ్దామని చెప్పి మాతో పాటు ఇక్కడికి రావడం నిజంగా మా యోగా లైఫ్ సభ్యులు అందరి అందరి ద్వారా కూడా మేము ధన్యవాదాలు చెప్తున్నాము. ఈ సైకిల్ అనేది తొక్కడం వల్ల ఏమవుతుందంటే పూర్తిగా ఆరోగ్యం అనేది చాలా చక్కగా ఉంటుంది. అంటే కార్డియోవెస్కులర్ సిస్టమ్కి ఈ సైకిల్ అనేది చాలా చక్కగా పనిచేస్తుంది అనమాట. మా యోగా లైఫ్ సంస్థ అనేది రెండు వేల పన్నెండులో పెట్టి ఇప్పటివరకు కూడా ఈ ఆరోగ్యం మీద అవగాహన కలిగిస్తూ యోగాన్ని నేర్పడం జరుగుతుంది. అలాగే ఈ మధ్య ఈ డిస్ట్రిక్ట్ టూరిజం డైరెక్టర్గా కూడా ఇవ్వడం జరిగింది నాకు. దాని ద్వారా దే మన దేవీపురం, కొండకర్ల ఆవా, ముద్దుర్తి ఇలాంటి టూరిజం స్పాట్లను ఎంచుకొని అక్కడికి సైకిల్ మీద మా యోగా సభ్యులందరూ ప్రతి నెల ఒక ప్రోగ్రాం జరపడం జరుగుతుందన్నమాట. దీనివల్ల యోగా లైఫ్ కొటేషన్ ఏంటంటే journey to health and prosperity, and సైకిల్కి వచ్చేసరికి health, environment and community. This is the మనకి సైకిల్ అనేది మనకి ఇది నేర్పిస్తుంది అనమాట. మా యోగా లైఫ్ అందరి సభ్యుల ద్వారా కూడా ఇది మాకు ఏంటంటే ఎవరికి రాని అవకాశం, ఇద్దరు ఒకేసారి రావడం, అలాంటి అవకాశం మాకు దొరికింది. దానికి మేము చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. అందరి తరపున నేను మీకు ధన్యవాదాలు తెలుపుతున్నాను. Thank you.